सर्वे <laughs> सरकार ले <laughs> <laughs> ファンに。<music> सही कल्ह सही सही ఈరోజు నెల్లూరులో ట్రంక్ రోడ్లో మ్యూ ట్యాకీస్ ఎదురుగా టీవీఎస్ కళ్యాణ సదర్ ఆపోజిట్ గా థర్డ్ ఫ్లోర్లో ఈరోజు మండి కింగ్ అరేబియన్ బిర్యానీ రెస్టారెంట్ని ఈరోజు షఫీ ప్రారంభించారు వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను అన్నిటికంటే ముఖ్యంగా ఇందులో దాదాపు నలభై మందికి ఉపాధి కలుగుతుంది సో నలభై మందికి ఉపాధి కల్పించి ఏర్పాటు చేసిన షఫీ గారిని నేను ప్రత్యేకంగా మరొకసారి అభినందిస్తాను దానివల్ల నలభై కుటుంబాలు ఈరోజు ఇబ్బంది లేకుండా యాక్చువల్గా ఉండటానికి ఉండడానికి ఆస్కారం వస్తుంది ఎందుకంటే ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చే ముందు ఎన్డీఏ కూటమి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా చేస్తాం ఉపాధి కల్పిస్తాం ఉద్యోగాలు అని చెప్పడం జరిగింది దాంట్లో భాగంగానే ఈరోజు ఒక నలభై మందికి గారు ఏర్పాటు చేసినందుకు వారిని ప్రత్యేకంగా మరొకసారి నేను అభినందిస్తాను ఇలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇంకా ఇట్లాంటివి పెట్టి అనేక మందికి ఉపాధి కల్పించాలని ఏది ఏదైతే ఎన్డిఏ ప్రభుత్వం ఆ రోజు మాట ఇచ్చిందో ఆ మాటని నిలబెట్టడానికి షఫీ లాంటి వాళ్ళు ఇంకా అందరూ ముందుకు వచ్చి సపోర్ట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను ఇది సౌత్ ఇండియాలో ఆల్రెడీ పంతొమ్మిది బ్రాంచ్లు ఉన్నాయి ఈ మండీ కింగ్ అరేబియన్ రెస్టారెంట్లు ఇది నెల్లూరులో పెట్టింది ఇరవైవ బ్రాంచ్ దీంట్లో దాదాపు ఇరవై ఐదు రకాల ఉంటాయి ఇరవై ఐదు రకాల ఐటమ్స్ దీంట్లో ఇరవై ఐదు రకాల డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి ఆ విధంగా చక్షల్ గా ఈ మండీ కింగ్ అరేబియన్ రెస్టారెంట్ ఒక పాలసీ ప్రకారం అన్నింటిలో చేస్తుంటారు అంతేకాకుండా ఇక్కడ ఏదైతే అరేబియన్ రుచులు అరేబియన్ వంటకాలు కావాలనుకున్న వాళ్ళకి ఇక్కడ ప్రత్యేకంగా దాదాపు రెండు వందల నలభై మంది కూర్చొని తినేటట్టుగా క్యాబిన్స్ ఏర్పాటు చేశారు కుటుంబ సమేతంగా ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే కుటుంబ సమేతంగా వచ్చి యాక్చువల్గా వాళ్ళందరూ క్యాబిన్స్ క్యాబిన్స్లో కూర్చుని ఏ కుటుంబం ఆ కుటుంబం కూర్చొని తినడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు దాన్ని వారిని అభినందిస్తూ ఇలాంటి బ్రాంచులు ఎన్నో షఫీ గారు పెట్టి ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ వారు కూడా అంచెలంచెలుగా ఎదగాలని ఒక నెల్లూరులోనే కాకుండా ఇతర జిల్లాల్లో ఇతర రాష్ట్రాల్లో కూడా వారు ఇటువంటి యొక్క రెస్టారెంట్లు పెట్టి అందరికి నమస్కారం ఈరోజు నెల్లూరు నగర నడిబొడ్డులో ఏదైతే హైదరాబాద్ బెంగళూరు లాంటి మహానగరాలకు పరిమితమైనటువంటి పేరు ప్రఖ్యాతి గాంచినటువంటి మండి కింగ్ అరబిక్ రెస్టారెంట్ సోదరుడు షఫీ గారి ఆధ్వర్యంలో దక్షిణ భారతదేశంలో ఇరవై బ్రాంచ్గా ఇది గౌరవ రాష్ట్ర పురపాలక శాఖ మధ్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి చేతుల మీదుగా సహచర డిప్యూటీ మేయర్ సోదరి తహసీన్ ఇంతియాజ్ గారు ఇతర మైనార్టీ పెద్దలు అందరి సమక్షంలో ఈరోజు ప్రారంభించుకోవడం చాలా విషయం నెల్లూరు నగర ప్రజలు నెల్లూరు జిల్లా ప్రజలు ఎవరు మంచి శుచికరమైనటువంటి రుచికరమైనటువంటి ఆహార ఆహారాన్ని అందిస్తున్నా దాన్ని ఆదరిస్తారు అందుకు అనేక హోటల్స్ నెల్లూరులో నిదర్శనం అదేవిధంగా ఈ మండికి కూడా నెల్లూరు ప్రజల మనసు చూడగొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సోదరుడు షఫీ గారు నారాయణ సార్ గారు చెప్పినట్టు ఈ వ్యాపారంలో అంచెలంచెలుగా ఎదిగి మరిన్ని బ్రాంచీలు పెట్టి మరింత మందికి ఉపాధి కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ चलिए फर्स्ट ऑफ ऑल थैंक यू सो मच आप लोग सब टाइम निकाल के आए हैं पूरे नेल्लूर की मीडिया को मैं शुक्रिया बोलूंगा आप लोग टाइम निकाल के आए हैं और यहाँ पे नेल्लूर में फर्स्ट टाइम फाइनली मंदी किंग आ चुकी है मंदी किंग एक साउथ इंडिया का एक नोन ब्रांड है अरेबियन क्जीन तो बेसिकली एक मल्टी क्वजीन है और हैदराबाद uh, की हम लोग फेमस ज्वाइंट uh, है जहां पर माशाला से वी uh, हम uh, sure, है, है हमारी तो so, आप सब नल्लोर के लोगों से मेरी uh, एक दिली ख्वाहिहिश है कि आइए यहाँ पे और मंदी uh, के, के लिए मल्टी क्वीन डिशेज इंजॉय के लिए यहाँ पे आपको डेडिकेटेड फैमिली सेक्शन है आपको और आप मंदिर अगर आ, स्पेशल यहाँ पे है शफी भाई मंदिर यहाँ पे तो आइए यहाँ पे हमारा हैदराबाद का स्पेशल एंजॉय करिए और स्पेशल डेडिकेटेड फैमिली सेक्शन है लेफ्ट है फैसिलिटी है फैमिली सेक्शन है सेपरेट पार्टी हॉल भी है जैसा मैंने साफ सबको कहा कि हैदराबाद के सबसे फेमस ज्वाइंट है हम लोग तो नेल्लोर में इस बार हमारा पहला ब्रांच है ఇన్షాల్లా దిస్ వర్క్స్ అవుట్ ఇన్షాల్లా హలో పవర్ బి మల్టిపల్ బ్రాంచెస్ నెల్లూరు మీద అలాగే థ్యాంక్ యూ సో మచ్ అందరికి నమస్కారం నెల్లూరు నగర నడిపడ్డులో ఏదైతే రెండు వేల పదహారు నుంచి ఈ యొక్క మందీ కింగ్ హైదరాబాద్ వాసులు ఏదైతే ఒక పెద్ద తరహాలో ఈ యొక్క మందీ కింగ్ ని దాదాపు సౌత్ ఇండియా మొత్తం ఇరవై రెండు ఇరవై రెండో బ్రాంచ్ది నెల్లూరులో అతిపెద్ద ఈ యొక్క రెస్టారెంట్ ప్రారంభించడం జరిగింది ఈ రోజు దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పురపాలక పురపాలక శాఖ మంత్రివర్యుడు పొంగూరు నారాయణ్ గారు అలాగే నెల్లూరు నగర డిప్యూటీ మేయర్లు రూప్ కుమార్ యాదవ్ గారు ఇంతియాజ్ తాసిన్ గారు ఈ యొక్క లాంఛనంగా ఈ యొక్క మంది కింగ్ ని ఈరోజు ప్రారంభించడం జరిగింది ఈ యొక్క మంది కింగ్ దాదాపు హైదరాబాద్ లో ఏదైతే ఈ యొక్క రెండు వేల పదహారు నుంచి అనేక మంది ఈ యొక్క మంది కింగ్ ని ప్రారంభించాలని చెప్పేసి ఒక మాస్యూ గా ప్రారంభించడం జరిగింది దాదాపు బెంగళూరు కేరళ చెన్నై హైదరాబాద్ ఇలాంటి నగరాల్లో ఈ యొక్క మందీ కింగ్ చాలా ఫేమస్ ఇదే కాకుండా నెల్లూరులో ఇలాంటి ఒక మంది కింగ్ ఉండాలి ఒక సామాన్య మధ్యతరి కుటుంబాలకి అందుబాటులో ఉండాలి ఈ యొక్క ప్రాంతం చూస్తే అనేక మంది చాలా ఎక్కువ రేట్లు అనుకుంటారు కాదు ఒక సాదాసీత సామాన్య మధ్యతరి కుటుంబాలకు వాళ్ళు ఆహ్లాదకరంగా ఒక మంచి ఫుడ్ తీసుకోవాలి అంటే ఈ యొక్క మంది కింగ్ లో రావాలని ఒక ఆలోచనతో పెట్టినటువంటి ఈ యొక్క మంది కింగ్ ఇది కాబట్టి నెల్లూరు నగర వాసులు దీన్ని దీన్ని ఒకసారి సందర్శించి మీ యొక్క టేస్ట్ ఏదైతే ఉన్నాయో వాటిని వీళ్ళతో పంచుకొని ఈ యొక్క మందీ కింగ్ ని రాబోయే రోజుల్లో మరిన్ని బ్రాంచ్లు ఇటు నెల్లూరు నగరంలో ప్రారంభించే విధంగా నెల్లూరు నగర వాసులందరూ వీటికి సహకరిస్తారని చెప్పేసి అలాగే ఈ యొక్క మంది కింగ్ ప్రారంభకులు కానివ్వండి దీనికి వెనక నుండి ఉన్నటువంటి మంది కింగ్ సమస్య ఏర్పాటు చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అందరికి నమస్కారం అండి నెల్లూరు ప్రజలందరికీ ఒక గొప్ప శుభవార్త ఏమనగా మనం ఫుడ్ లవర్ నెల్లూరు అంటే మన ఆంధ్రప్రదేశ్ కల్లా ఒక మంచి టీ తాగడం అయితే గానీ ఒక మంచి ఫుడ్ అయితే గానీ చేపల కూర అయితే గానీ బిర్యానీకి అయితే గానీ నెల్లూరు అంటే ఒక ఆంధ్రప్రదేశ్ కల్లా ఒక మంచి పేరు ఎందుకంటే క్వాలిటీ ఒకరి నుంచి ఒకరి పోటీలతో క్వాలిటీ ఇస్తారు సో ఎక్కడెక్కడి నుంచో వచ్చి నెల్లూరుకి ఫుడ్ తినడానికి కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు చాలా మంది అలాగా ఈరోజు మన ట్రంక్ రోడ్లో కొత్తహాల ఎదురుగా మంది కింగ్ అరేబియన్ రెస్టారెంట్ వీటికి ఆల్రెడీ ఇరవై రెండు బ్రాంచ్లు ఉన్నాయి ఈరోజు నెల్లూరులో మనం నెల్లూరులో బ్రాంచ్ పెట్టడం వీళ్ళది చాలా గర్వకారణం ఎందుకంటే మనకు బిర్యానీకి ఒకటి నుంచి ఒకటి ఉంది కాబట్టి మందులు కూడా చాలా ఉన్నాయి కానీ ఇది స్పెషల్ ఎందుకంటే వీళ్ళకి ఎన్నో ఫ్రాంచైస్ ఉన్నాయి కాబట్టి వీళ్ళ టేస్ట్ వీళ్ళ ఫార్ములా ఒకే స్టాండర్డ్ ఉంటుంది ఎక్కడ పోయినా కానీ ఆ ఫార్ములా ఇప్పుడు అల్ఫాన్ చికెన్ కొనాలా తీసుకోవాలంటే దాంట్లో వాళ్ళు వాడే ఫార్ములా ఈ వీళ్ళ ఆల్ బ్రాంచెస్ లో సేమ్ ఫార్ములా ఉంటుంది క్వాలిటీలో ఏ మాత్రం కాంప్రమైజ్ లేదు ద బెస్ట్ క్వాలిటీ ఇస్తారు వాళ్ళు ప్రైజెస్ కూడా మీకు చాలా రీజనబుల్ గా ఉన్నాయి హైదరాబాద్లో ఒక్క హైదరాబాద్ అయితే పదిహేడు బ్రాంచ్లు ఉన్నాయి ఇంకా మీరు అనుకోండి వీళ్ళు ఏ స్టాండర్డ్ లో ఉంటారు అనేది ఈరోజు మన నెల్లూరులో పెట్టారంటే నిజంగా నాకైతే చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే మనకి మదీనా కంపెనీకి ఎదురుగానే ఉంది రోజు మనం తెప్పించుకోవచ్చు హ్యాపీగా తినవచ్చు రియలీ ఒక చాలా మంచి వాతావరణంలో దాదాపు పంతొమ్మిది క్యాబిన్లు పెట్టున్నారు మీకు ఏ మాత్రం టెన్షన్ లేదు వెయిట్ చేయాల్సినంత అవసరం కూడా రాదు ఎందుకంటే అన్ని క్యాబిన్లు ఉన్నాయి కాబట్టి మీరు ఇంటికాన్నిచే డిసైడ్ అయ్యి రావచ్చు కొన్ని కొన్ని చోట్ల మనం పోయి వెయిట్ చేస్తుంటాం బయట ఎక్కడన్నా మంది తినాలంటే ఉండండి వెయిట్ చేయాలా అలా ఉండగా ఐదు ఆరు క్యాబిన్లు ఉంటాయి దాన్ని వెయిట్ చేయాలా అటువంటి అటువంటి ఇబ్బంది లేకుండా ఒక మంచి వాతావరణంలో ఈరోజు మన నెల్లూరులో మందికి పెట్టే నియలీ నేనైతే చాలా గొప్ప హ్యాపీగా ఫీల్ అవుతున్నాను చాలా బాగుంది ఇక్కడ టేస్ట్ అయితే కానీ క్వాలిటీ అయితే గానీ ఇంకా వీళ్ళది చెప్పుకుంటా పోతే ఐటమ్స్ ఉన్నాయి దాదాపు ఒక ముప్పై ఐటమ్స్ పైన ఉండే ఒక చికెన్లో అయితే కానీ వీళ్ళది బిర్యానీ ఐటమ్స్ అయితే కానీ మందులో కానీ ఇక అసలు మీరు రావాలా తినాలా అది అందరికీ టేస్ట్ చెప్తారు మీరే థ్యాంక్ యూ అండి